హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మనం పలావ్ అయితే తయారు చేసుకుందాం. కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. పలావ్ సరుకులన్నీ ఇలా తీసుకోండి. యాలక్కాయలు చూడండి, లవ మొగ్గలు, దాల్చిన చెక్క, పలావ్ ఆకు, పలావ్ ఈ సరుకులన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోండి. ఇవన్నీ బాగా వేపేసుకుందాం. అవన్నీ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి కట్ చేసుకుని. ఆనియన్స్ ఇలా అయితే కట్ చేసుకుని పెద్ద పీసులు కట్ చేసుకుని వేసుకోండి. ఇవి రెండు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేసుకుందాం. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా పలావ్ అయితే తయారు చేసుకుందాం. అప్పటికప్పుడు వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి. మీకు కావాల్సిన క్యారెట్ పీసులు అయితే వేసుకోండి. బంగాళాదుంప ముక్కలు ఇలా అయితే ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి. చూడండి, బీట్రూట్ ముక్కలు ఇలా అయితే కట్ చేసుకుని వేసుకోండి. బ్లడ్ బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. కంటి చూపు కూడా మెరుగుపరుస్తుంది. పలావా చూడండి, పలావాకు వేసాం కదా, ఇది పుదీనా కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా వేసుకుందాం. ఏంటి బీట్రూట్ వేశారు అని అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. నేను ట్రై చేశాను, బ్లడ్ కూడా పడుతుంది. ఇలా వెరైటీగా ఉంటుంది పలావ్ అయితే, ఎవరు చేసుకుని ఉంటారు ఇలాగా డిఫరెంట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. చూడండి, అవన్నీ వేగిన తర్వాత బఠానీలు అయితే నేను నైట్ నానబెట్టేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకోండి. ఇవన్నీ మనం ప్రతిసారి వేసేవే, బీట్రూట్ అయితే ఎప్పుడూ వేయము, అందుకని నేను చూపిస్తున్నానండి. బీట్రూట్ పలావ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాల్సి వేసుకోవచ్చు. నేనైతే 2 కోసాను, 2 గడ్డలు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం పలావ్ తిని తిని బోర్ కొడుతుంది కదా, బిర్యానీ, పలావ్, వెజిటేబుల్ రైస్ అన్నీ కూడా ఇలా అయితే బీట్రూట్ అయితే తయారు చేసుకున్నాము, టేస్టీగా ఉంటుంది. ఒక గంట ముందే ఈ మిల్ మేకలన్నీ ఇలాగా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. వీటిని అన్నిటిని కూడా ఇలా పిండేసేసి వేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే పిండేసి వేసేసుకోండి. ఇలా అయితే మొత్తం గట్టిగా పిండేసేసి వాటర్ లేకుండా ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా దోరగా వేసేసుకుందాం. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కనుక కామెంట్ పెట్టండి. నచ్చకపోతే ఏమీ వద్దు, నచ్చితేనే కామెంట్ పెట్టండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా సింపుల్గా తయారు చేసి అయితే చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా వేపేసుకున్నాం కదా. రుచికి తగినంత కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి. పసుపు మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే లైట్గా వేస్తున్నా. కారం కూడా నేను లైట్గా వేస్తున్నానండి. ఇది పలావ్ కదా అందుకని. నేను మసాలా అయితే అల్లము, వెల్లుల్లి, కొబ్బరి ఇలా మిక్సీకి అయితే పట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ కూడా ఇలా వేసేసుకుందాం. ఇది కూడా బాగా వేసుకుందాం.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా వేగనివ్వండి. చూడండి, నేను ఇంట్లో అయితే ఇలా తయారు చేసుకుంటాను. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క అన్నీ కూడా ఇలా పౌడర్ అయితే ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల మనకి బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేను ఒక గరిటె అయితే యాడ్ చేశాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, దీంతో నేను 2 తవలు అయితే సోనా మసూరి బియ్యం అయితే తీసుకుని 4 సార్లు వాష్ చేసుకున్నాను. మనం దీంతోనే కొలత అయితే వాటర్ కూడా 4 వేసుకుందాం. రెండింటికి 4. చూడండి, ఇలా 4 వేసేసుకుని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి టేస్ట్ అయితే చూసుకోండి. సాల్ట్ సరిపోయింది లేనిది, మసాలా సరిపోయింది లేనిది చూసుకోండి. చూసుకుని అన్నీ యాడ్ చేసుకోండి. బాగా మరిగించుకుందాం. చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు నెయ్యి అయితే మనకు కావాల్సింది యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి. ఇలా అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చూసుకోండి. సాల్ట్ అయితే సరిపోయింది లేనిది. ఒక బియ్యం అయితే నేను చూడండి మీకు చూపించాను. తవ్వతో 2 తవలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అయితే నానబెట్టేసుకున్నాను. చూడండి, శుభ్రంగా నీట్గా 4 సార్లు అయితే వాష్ చేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి. సోనా మసూరి బియ్యం అయితే యాడ్ చేసుకున్నాను. మనం బిర్యానీకి ఎప్పుడు పొడవుగా ఉండే బియ్యమే తెచ్చుకుంటాం కదా, బాస్మతి బియ్యం. ఇలా సోనా మసూరి బియ్యం ప్రతిరోజు తీసుకోవచ్చు, హెల్త్కి మంచిది. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇలా అయితే తయారు చేసుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. 15 నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. బాగా చూడండి, ఇలా ఉడికేటప్పుడు అయితే స్లో పెట్టేసుకోండి. స్టవ్ అయితే బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలా అయితే వావ్, పొడి పొడిలాడుతా చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా వచ్చింది. మొత్తం పైకి కిందకి అంతా కలుపుకోండి. మసాలా అంతా ఒకే దుక్కులు లేకుండా అంతా మిక్స్ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. రెడీ, పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చూసేద్దాం. వావ్, చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా వచ్చింది. టేస్ట్ అయితే చూసేద్దాం. వావ్, చాలా బాగుందండి. చాలా సూపర్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.